సాహెబు వద్ద గులాలతో కలిసిన పువ్వులున్నాయి. వాటిని అతడు ప్రేమ భక్తి పూర్వుడై బాబా తలపై అభిషేకిస్తున్నాడు. అలాగా గులాలు యుక్త కుసుమాలను బాబా తలపై పడుతుంటే వాద్యాలన్నీ మనోహరంగా స్మరిస్తున్నాయి. బాబా దర్శనం కోసం గ్రామస్తులు, ఇతర భక్తులు అత్యంత ప్రీతితో వచ్చారు. అప్పుడు బాబా ముఖం అరుణకాంతితో అద్భుతంగా సుందరంగా ప్రకాశించింది. ఆ తేజస్సును చూసి భక్తులు తమ కన్నులను అలాగే పూర్తి చెప్పి ఉండేవారు. పవిత్రమైన ఆ సాయి రూపం చూసి వారి పనులు ప్రేమపూర్వమయ్యాయి. వారికి ఎప్పుడు సంసార బాధలు నివృత్తమయ్యాయి. ఆహా, ఏమి దివ్య తేజస్సు ఇది! ప్రకాశించే బాలభాస్కరునిదే. అంతకుముందు చాలా సేపటి వరకు పెద్దగా డోలు మ్రోగింది. ఇలా ఒక గంటన్నర సేపు, అలా మూడు జాములు బాబా అలాగే ఒక చోట ఉత్తరముఖంగా నిలుచుకునేవారు. తన చేతిని క్రిందికి పైకి కదులుతూ ఉండేవాడు. మొగలి పువ్వు లోపల పసుపు రంగులా బాబా ముఖపరుస్తుండేవాడు. కొద్దిగా ఎరుపు వర్ణం తోడయ్యేది. ఆ ముఖం శోభను వర్ణించడం కష్టం. కేవలం చూసి తీరవలసిందే. మహల్సాపతి నృత్యం. ఇలాంటి ఊరేగింపులో ఒకసారి మహల్సాపతికి భలే ఉత్సాహం కలిగింది. వెంటనే పిచ్చి ఆవేశంతో నృత్యం చేశాడు. బాబా అతని ఆవేశాన్ని చూస్తూ పరమాశ్చర్యం పొందారు. బాబా తన వైపు అలా విస్మయంగా చూడడం తెలియగానే మహల్సాపతి భావావేశం తగ్గింది. సిగ్గుతో బాబా ప్రక్కన చేరాడు. అతను కఫనీ చేతులు పట్టుకున్నారు. ఎడమ ప్రక్క తాత్యా లాంతరుతో ఎప్పటిలాగానే ఉన్నాను. ఆహా, ఈ ఉత్సవాలు ఎంత అద్భుతాలో! జనుల భక్తి ప్రేమలు ఎంత గొప్పవో! ఆ ఉత్సవాన్ని చూడడం మరింత అద్భుతం. ఈ ఉత్సవంలో పాల్గొన్నారు నిజంగానే భాగ్యశాలురు సుమా! బాబా ముఖం ఎర్రగా కాంతివంతంగా ఉండేది. ఆ శోభను వర్ణించలేము. ఆ వదనాన్ని దర్శించిన వారి కన్నుల్లో ఆనందోత్సాహాలు చెప్పలేము. భక్తులంతా బాబాకు అటు ఇటు నెమ్మదిగా నడిచేవారు. వారి హృదయాలు భక్తి ప్రేమలతో నిండి ఉండేది. ఆనందపూర్ణమై ఉండేది. ముందు ముందు ఎవరూ కూడా అలాంటి మహల్సాపతిని చూడలేరు. కానీ ఈ రోజులు ముందు ముందు ఉండవు. వీటి జ్ఞాపకాలు మాత్రమే మిగిలి ఉంటాయి. ఇది బాబా భజంత్రీలు మ్రోగేవి. భక్తులు జయ జయకారాలు చేసేవారు. వీటన్నిటి మధ్య బాబాను చావడిలోని ఆసనం వైపు తీసుకువెళ్ళేవారు. దివ్యోపచారాలు చేసేవారు. తెల్ల వస్త్రపు జలతారు కట్టేవారు. దీపాలను వ్రేలాడదీసేవారు. అవి ఉజ్వల ప్రకాశాన్ని నలువైపులా ప్రసరింపచేసేవి. వాటి కాంతి అద్దాలపై పడి ప్రతిఫలం చేసేది. పరివర్తనం చెంది మరింత ప్రకాశం ఏర్పడేది. ఆ దృశ్యం ఇలా ఎంతో దేదీప్యమానంగా ఉండేది. భక్తులంతా ఒకచోట కూడేవారు. అందరూ కలిసే చావడిగానే వెళ్ళేవారు. తాత్యా బాబాకు ఆసనం సిద్ధం చేసేవారు. బాబా చేయి పట్టుకొని నడిపించి తీసుకుని వెళ్ళారు. ఉత్తమ ఆసనం సిద్ధమయ్యేది. వెనకాల దిండు ఉండేది. బాబాను ఆసనంలో ఆసీనుని చేసేవారు. తర్వాత బాబాకు ఒక అంగపాను తొడిగేవారు. దివ్యాంబరాలు వస్త్రాలు ధరింపజేసేవారు. ఆనందపూర్ణ హృదయంతో పూజించేవారు. నోరూరా హారతి పాడేవారు. పూల గుచ్చాలు పూలమాలలను సమర్పించేవారు. ముందుగా చందనం పూసేవారు. చేతులకు సుగంధ లేపనం చేసేవారు. దివ్యవస్త్రాలను ధరించేవారు. తలపైన చక్కని కిరీటం పెట్టేవారు. ఒకసారి బంగారు కిరీటం పెట్టేవారు. మరొకసారి తలపాగా ధరించసాగారు. ఆ పాగాకు మణులు ముత్యాలు పొదిగి ఉండేవి. నెమలి పించం ఉండేది. ఆ వజ్రాల కెంపులు హారాలను కంఠంలో అలంకరించేవారు. వాటిపైన తెల్లని మంచి ముత్యాలు మాలలు వేసేవారు. దీపాల ప్రకాశంలో బాబా అలంకరణ దివ్యంగా మనోహరంగా ఉండేది. సుగంధ కస్తూరి రేఖను నుదుటపైన ఊర్ధ్వంగా దిద్దేవారు. వైష్ణవుల వలె మధ్యలో నల్లని కృష్ణతిలకం దిద్దేవారు. బంగారు జరీతో కూడిన ముఖవలె అంగురక బాబా భుజాలపై ఉండేది. ఇది ఏమాత్రం జారినా దాన్ని వెంటనే నడిచేసేవారు. అలాగే కిరీటం లేదా తలపాగాను కూడా భక్తులు వెనకాల నుండి ఎప్పటికప్పుడు నడిచేవారు. కిరీటాన్ని చాలా సున్నితంగా పెట్టేవారు. ఆ మాత్రం స్పర్శకు కూడా బాబా ఆ కిరీటాన్ని తీసేస్తాడేమోనని భయపడేవారు. ఆ భయంతో పాటు బాబా వారిని ధరించాలన్న కోరిక, ప్రేమ కూడా భక్తులకు తీవ్రంగా ఉంది. బాబా సర్వాంతర్యామి కదా! భక్తుల హృదయం బాబాకు తెలియదా? వారి ప్రేమ, భక్తి, శ్రద్ధ, విశ్వాసాలు చూసి బాబా అన్నింటినీ మౌనంగా భరించేవారు. బాబా బ్రహ్మజ్ఞానమనే మకుటంలోని విరాజిల్లుతుంటాడు. అట్టి బాబాకు బంగారు జరీ పట్టువస్త్రాలు అలంకారమవుతాయి. అత్యంత నిర్మల కాంతితోనూ శోభిస్తుంటారు. అతనికి కిరీటాలు ఆభూషణాలవుతాయా? అయినా భక్తులు బాబాను రకరకాల వస్తువులతో అలంకరిస్తారు. కుంకుమ రేకులు దిద్దుతారు. చందనం పూస్తారు. వజ్రాలు ముత్యాలతోనూ కంఠాభరణాలు అలంకరిస్తారు. నుదుట తిలకం దిద్దుతారు. ఇలాంటి చిన్న చిన్న సేవలను బాబా ఎంతో ఎంతో ఆదరిస్తారు. ఆ సేవలు భక్తి శ్రద్ధలతో పూర్ణమై ఉంటాయి. సమస్త అలంకరణలు ధరింపజేస్తారు. చివరగా కంఠాభరణాలు వేస్తారు. తలపై కిరీటం పెడతారు. ఆ శోభ దివ్యంగా ఉంటుంది. నానాసాహెబ్ నిమోన్కర్ బాబా తలపైన గొడుగు పడతారు. ఇది శ్వేతవస్త్రంతో తయారైంది. గుండ్రంగా అంచులు కలిగి ఉంటుంది. మధ్య కర్రలు గుండ్రంగా తిరుగుతూ ఉంటాయి. బాపూసాహెబ్ అత్యంత ప్రేమతో బాబా పాదాలు కడుగుతారు. అర్ఘ్యపాదాలు అర్పిస్తారు. తర్వాత విధియుక్తంగా పూజ చేస్తారు. వెండి పాత్రలో బాబా పాదాలను ఉంచుతారు. పూజా భావంతో నిదానంగా కడుగుతారు. కుంకుమ పువ్వుతో ఉన్న కంచు పాత్రను తీసుకుంటారు. బాబా చేతులకు లేపనం చేస్తారు. పాన్ తాంబూలం అందిస్తారు. ఈ ఉపచారాలన్నింటినీ బాబా ప్రసన్న మందహాసంతో చూస్తుంటారు. తాత్యా ఇతరులు కలిసి బాబా చేతులు పట్టుకుంటారు. ఆసనంలో కూర్చోబెడతారు. ఆదరంతోనే భక్తులు వారంతా బాబా చరణాలకు నమస్కరిస్తారు. చావడీ ప్రాంతాలను నిర్మలంగా పరిశుద్ధంగా ఉంచుతారు. కడిగి దృష్టి శుభ్రం చేసి దాన్ని స్ఫటికంలా నునుపు చేస్తారు. స్త్రీ పురుషులు ఆచార వృద్ధులందరికీ శ్రీ సాయి యందు భక్తి ప్రేమలున్నాయి. వారంతా అక్కడ చేరతారు. బాబా దిండు నానుకొని ఆసనంలో కూర్చుంటారు. అతను ఇరుప్రక్కలా ఉండి భక్తులు చావడాలు.